Hi everyone, welcome to Apoorva Vantalu. Morning morning busy షెడ్యూల్లో దోశకి, ఇడ్లీకి, ఏ టిఫిన్కైనా చట్నీ వేయాలంటే అస్సలు టైం ఉండదు కదండి. కానీ ఇలాగా చట్నీ ప్రీమిక్స్ తయారు చేసి పెట్టుకున్నారంటే రెండు నిమిషాల్లో చక్కగా చట్నీ కలిపేసి ఇవ్వచ్చు. అది కూడా నేను ఇక్కడ రెండు రకాల చట్నీ ప్రీమిక్స్లను మీకు చూపిస్తున్నాను. ఒకటేమో నెల రోజుల పాటు నిలువ ఉంటుందండి, దీన్ని పల్లీ చట్నీ ప్రీమిక్స్ అంటారు. ఇంకొకటి వచ్చేటప్పటికి గ్రీన్ చట్నీ ప్రీమిక్స్, అదేమో ఒక వన్ వీక్ వరకు నిలవ ఉంటుంది. కానీ ఈ చట్నీలు మాత్రం ప్రీమిక్స్లతో ప్రిపేర్ చేశారని మీరు చెప్పే వరకు ఎవ్వరికీ తెలీదు. చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చాలా హెల్దీ కూడా. ఇంకెందుకు ఆలస్యం, ఈ రెండు రకాల చట్నీ ప్రీమిక్స్లు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో అర్థమైపోతుంది. మొదటిది గ్రీన్ చట్నీ ప్రీమిక్స్. దీనికోసం పచ్చెనగపప్పు ఒక నూట యాభై గ్రాముల వరకు తీసుకున్నాను. బాండీని పొయ్యి మీద పెట్టి ఒక టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసి చక్కగా మంటని సిమ్లో పెట్టుకొని పచ్చెనగపప్పు వేయాలి. పచ్చెనగపప్పు ఒకసారి గెంటతో మిక్స్ చేసేసుకోండి. తర్వాత దీనిలో ఇరవై వరకు శుభ్రంగా కడిగిన పచ్చిమిర్చిని చక్కగా వేసేసి మంటని అలాగే సిమ్లో పెట్టేసేసి పచ్చిమిర్చి ఇంకా పచ్చెనగపప్పు ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా రోస్ట్ చేసుకోవాలి. మనకి వేగినాయని ఎలా తెలుస్తుందంటే పచ్చెనగపప్పు అనేది కలరు ఎర్రగా మారుతుందండి. కానీ మాడకుండా చూసుకోండి, అప్పుడే ప్రీమిక్స్ అనేది బాగుంటుంది. అలాగే వీడియోలో చూపించిన విధంగా పచ్చిమిర్చి పైన తొక్కు అనేది తెల్లగా మారుతుంది. ఈ రెండు కూడా ఇలా వేగితేనే మనకి ఈ చట్నీ ప్రీమిక్స్ అనేది నిలువ ఉంటుంది. ఇప్పుడు ఒక చిన్న కట్టడు కొత్తిమీర తీసుకున్నాను. ఆ కట్ట కొత్తిమీరని శుభ్రంగా కడిగేసేసి తరిగి వేసుకున్నా. ఇంకా పుదీనాకు కూడా చిన్న కట్ట తీసుకొని ఒలిచిన ఆకులు చక్కగా వేసేసుకున్నాను. ఇవన్నీ కూడా నీట్గా కడిగి కాసేపు ఆరపెట్టి వేసుకుంటే మనకి ఆకుకూరలో వాటర్ కంటెంట్ అనేది అంత ఎక్కువ రాదండి. అలా ఆరకుండా వేసామంటే చట్నీ ప్రీమిక్స్ పాడైపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వేపుకున్నామంటే మనకి చక్కగా ఆకుకూరలో ఉన్న నీరంతా కూడా పోతుంది. తర్వాత దీన్నంతా కూడా చక్కగా చల్లారి పెట్టేసుకోవాలి. చల్లారి పెట్టుకొని బాగా శుభ్రంగా తుడిచి ఆరపెట్టుకున్న మిక్సీ జార్ని తీసుకొని దానిలోకి మనం చల్లారపెట్టిన ఈ పచ్చెనగపప్పు, పచ్చిమిర్చి, కొత్తిమీర, పుదీనాకు వేసి ఒక టేబుల్ స్పూన్ వరకు క్రిస్టల్ సాల్ట్ని వేయండి. క్రిస్టల్ సాల్ట్ వేయటం వల్ల మనకి చట్నీ ప్రీమిక్స్ పది రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇదంతా కూడా అస్సలు వాటర్ యాడ్ చేయకుండా పల్స్ ఇస్తూ చక్కగా మిక్సీ పట్టుకోవాలి.
చూడండి, మిక్సీ పట్టిన తర్వాత టెక్స్చర్ ఇలా ఉంటుంది. కొంచెం బరకగానే మిక్సీ పట్టుకోండి. అంతేనండి, గ్రీన్ చట్నీ ప్రీమిక్స్ రెడీ. రెండవది పల్లీ చట్నీ ప్రీమిక్స్. దీనికోసం బాండీలో ఒక గెరిటెడు నూనె వేసి చక్కగా స్టవ్ని సిమ్లో పెట్టేసేసి ఒక కప్పు వరకు పల్లీలు వేసుకున్నాను. ఇంకా ఒక ఇరవై పచ్చిమిర్చి శుభ్రంగా కడిగి తుడిచి వాటిని కూడా వేశాను. మంటని సిమ్లో పెట్టుకొని పల్లీలు బాగా వేగి మంచి సువాసన వచ్చే వరకు కూడా మనం వేపుకోవాలి. ఇక్కడ నేను ఎర్ర పల్లీలు తీసుకున్నానండి, నార్మల్ పల్లీలైనా మీరు వేసుకోవచ్చు. మెజర్మెంట్ కప్పుల్లో ఫస్ట్ కప్పుతో నేను పల్లీలు తీసుకున్నాను. అంటే దగ్గర దగ్గరగా ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ ఆఫ్ వేరుశనగ గుళ్ళని తీసుకున్నాను. మనకి హైలో పెట్టుకొని వేయించుకుంటే మాత్రం ఇవి మాడిపోతాయి. చూడండి, టెక్స్చర్ అనేది పచ్చిమిరపకాయ కొంచెం తెల్లగా అవి పల్లీలు బాగా ఎర్రగా వేగిన తర్వాత మనం ఇందాక తీసుకున్న కప్పుతోనే మళ్ళీ పుట్నాల పప్పు, చట్నీ పప్పు అంటారు కదా, అవి కూడా వేసేసేయండి. చట్నీ పప్పు వేసిన తర్వాత పెద్దగా వేగాల్సిన అవసరం లేదు. ఒక త్రీ ఫోర్ మినిట్స్ సిమ్లో వేయించేసుకొని కరివేపాకుని ఒక రెండు కప్పుల వరకు వేసుకున్నానండి. కొంచెం ఇవి కడిగి ఆరపెట్టిన కరివేపాకు మీరు కూడా అలాగే తీసుకోండి. అప్పుడే చట్నీ ప్రీమిక్స్ అనేది నెల రోజుల పాటు నిలువ ఉంటుంది. కరివేపాకు కూడా ఒక్క ఫోర్ టు ఫైవ్ మినిట్స్ చక్కగా సిమ్లోనే మంచి సువాసన వచ్చే వరకు వేపుకోండి. ఇంత కరివేపాకు వేసాం కాబట్టి ఈ చట్నీ ప్రీమిక్స్ అనేది చాలా హెల్దీ అయిపోయిందండి. ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకి చక్కగా ఈ చట్నీని పెట్టారంటే బ్లడ్ అనేది చాలా బాగా ఇంప్రూవ్ అవుతుంది. పొద్దు పొద్దున్నే మనకి పని హడావుల్లో ఇంత కరివేపాకు వేసి చట్నీని ప్రిపేర్ చేయటం కూడా కుదరదు. ఇలాగైతే చక్కగా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు చట్నీని కలుపుకోవచ్చు. ఇంకా జీలకర్ర వచ్చేటప్పటికి రెండు టేబుల్ స్పూన్ వరకు వేసాను. చక్కగా ఇట్లా జీలకర్ర వేసిన తర్వాత రెండు రెమ్మల వరకు చింతపండును పెట్టాను. ఇదంతా కూడా స్టవ్ ఆఫ్ చేసి వేసానండి నేను. ఇదంతా చక్కగా మిక్స్ అయ్యేటట్టుగా మిక్స్ చేసుకోండి. ఆ హీట్కే జీలకర్ర అనేది లైట్గా ఫ్రై అవుతుంది, అలాగే మంచి సువాసన కూడా వస్తుంది. ఇంకా ఇదంతా చల్లారి పెట్టేసుకున్నాను. మళ్ళీ మిక్సీ జార్ని శుభ్రంగా తుడుచుకొని ఆరపెట్టుకుని తీసుకున్నాను. అలా చేయటం వల్ల మనకి చట్నీ ప్రీమిక్స్ అనేది చాలా రోజులు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇప్పుడు మనం వేపుకున్న పల్లీలు, పుట్నాల పప్పు, కరివేపాకు, పచ్చిమిర్చి ఇవన్నీ కూడా మిక్సీ జార్లోకి వేసుకొని దానిలో ఒక రెండు టేబుల్ స్పూన్స్ వరకు క్రిస్టల్ సాల్ట్ని వేసుకున్నాను. చింతపండు వేయటం వల్ల ఏంటంటే చట్నీ ప్రీమిక్స్ అనేది చాలా రోజులు నిలవ ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చూస్తున్నారు కదా, కొంచెం కోర్సుగా అలా మిక్సీ పట్టుకుంటే పల్లీలతో చట్నీ ప్రీమిక్స్ అనేది రెడీ అయిపోతుంది. అసలు స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందోనండి. నేను మీకు స్మెల్ చూపించలేకపోతున్నానని చాలా బాధేసింది నాకు. ఈ రెండు రకాల చట్నీ ప్రీమిక్స్లు తయారు చేసుకున్న తర్వాత రెండు వెడల్పుగా ఉండే గిన్నెలలో వేసేసి చక్కగా ఒక్క రెండు గంటలు ఆరపెట్టుకోండి. ఫ్యాన్ కింద ఆరపెట్టుకున్నారంటే మీకు ఆరిపోతుంది. అలా ఆరిన తర్వాత గాజు సీసాల్లోకి తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నారంటే మొదటి రకం చట్నీ ప్రీమిక్స్ గ్రీన్ మిక్స్ అయితే పది రోజుల వరకు నిలవ ఉంటుందండి. రెండో రకం చట్నీ ప్రీమిక్స్ పల్లీ మిక్స్ అయితే దగ్గర దగ్గరగా నెల రోజుల వరకు నిలువ ఉంటుంది. ఉప్పు కరెక్ట్గా వేసుకున్నారంటే ఈ రెండు రకాల చట్నీ ప్రీమిక్స్లు అస్సలు పాడవవు. రెండిట్లో మొదటిదైన గ్రీన్ చట్నీ ప్రీమిక్స్తో చట్నీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీంతో అయితే మనకి చట్నీ చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ ఈ చట్నీ ప్రిపరేషన్ అనేది కొంచెం డిఫరెంట్గా కూడా ఉంటుంది. ఫస్ట్ మనకు కావలసినంత ఈ గ్రీన్ చట్నీ ప్రీమిక్స్ని ఒక బౌల్లోకి తీసుకున్నాను. దానిలో దీనికి సరిపడా వాటర్ని వేశాను. అంటే చట్నీ కొంతమంది లూజ్గా తింటారు, కొంతమంది ఏంటంటే కొంచెం గట్టిగా తింటారు కదా, దాన్ని బట్టి మనం వాటర్ కన్సిస్టెన్సీ అనేది అడ్జస్ట్ చేసుకొని చక్కగా వేసేసి ఈ వాటర్ అంతా చట్నీలో కలిసేటట్టు ఎక్కడా ఉండలు లేకుండా స్పూన్తో మిక్స్ చేసుకోవాలి. అలా మిక్స్ చేసుకున్న తర్వాత దీనిలో ఒక లెమన్ తీసుకొని సగం బద్ద వరకు గింజలన్నీ తీసేసి పిండేస్తున్నాను. ఈ చట్నీ ప్రీమిక్స్ అనేది లెమన్ వేయటం వల్ల చాలా టేస్టీగా ఉంటుంది. లెమన్ వేసిన తర్వాత మిక్స్ చేసేసుకోండి. దీనిలో వేసిన పుదీనాకు వల్ల పిల్లల నుంచి పెద్దల వరకు అరుగుదల చాలా బాగుంటుంది. అలాగే చిన్నపిల్లల్లో అయితే నులి పురుగుల సమస్య కూడా తగ్గుతుంది. ఇంకా పచ్చెనగపప్పు వల్ల ప్రోటీన్ ఫుల్గా అందుతుంది. ఇంకా పచ్చిమిర్చి, నిమ్మకాయ వేసాం కదా, ఈ రెండిట్లో సి విటమిన్ ఎక్కువ కాబట్టి రోగనిరోధక శక్తి కూడా పెరుగుతుంది. ఇంకా రెండో రకం పల్లి చట్నీ ప్రీమిక్స్తో చట్నీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. దీనికోసం ఒక బౌల్లోకి ఒక ఐదారు టేబుల్ స్పూన్స్ వరకు పల్లి చట్నీ ప్రీమిక్స్ని తీసుకున్నాను. దీనిలో సరిపడా వాటర్ని వేసేసి మళ్ళీ స్పూన్తో కానీ చేత్తో కానీ ఎక్కడా ఉండలు లేకుండా చక్కగా మిక్స్ చేసేసుకోండి. ఇంకా ఈ పల్లి చట్నీ ప్రీమిక్స్ వల్ల మనకు బోలెడు హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి. వేరుశనగ గుళ్ళను తీసుకోవటం వల్ల పిల్లలకి ప్రోటీన్ అనేది ఫుల్గా అందుతుంది. ఎనర్జీ లెవెల్స్ అనేవి బాగా పెరుగుతాయి. ఎముకలకి సంబంధించిన ప్రాబ్లమ్స్ కూడా చాలా వరకు కంట్రోల్ అవుతాయి. అంతేనండి, అన్ని టిఫిన్లోకి అదిరిపోయే రెండు రకాల చట్నీలు రెండే నిమిషాల్లో ఈ చట్నీ ప్రీమిక్స్లతో హ్యాపీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా వీటిని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే డెఫినెట్గా లైక్ చేసి ఎక్కువగా షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.